T V forty nine news కి స్వాగతం. తమ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని కోరుతూ చలో విజయవాడ కార్యక్రమానికి ఆశాలు పిలుపునిచ్చిన నేపథ్యంలో మండపేటలో పోలీసులు పద్నాలుగు మంది ఆశాలను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. కాగా వీరిలో ఓ మహిళ అస్వస్థతకు గురవడంతో తనను పంపించాలని పోలీసులకు మొరపెట్టుకుంది. అయినప్పటికీ వారు స్పందించకపోవడంతో ఇలాంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని తాము ఎప్పుడూ చూడలేదని కన్నీరు పెట్టుకుంది. విషయం తెలుసుకున్న ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి జయరాజు మాదిగ స్టేషన్కు విచ్చేసి వెంటనే ఆశా కార్యకర్తల్ని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాత్రి ఏడు దాటిన తర్వాత నిబంధన ప్రకారం మహిళల్ని స్టేషన్లో ఉంచకూడదు అని నిబంధనలు చెబుతున్నా కనీసం మహిళా కానిస్టేబుల్ లేకుండా రాత్రి వరకు స్టేషన్లో ఎలా ఉంచుతారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధన ప్రజలకేనా పోలీసులకు వర్తించవా అంటూ దుయ్యబట్టారు. మీరు నిబంధన పాటించినప్పుడు మేమెందుకు పాటించాలి అంటూ ప్రశ్నించారు. కావాలంటే నాపై కేసు పెట్టుకోండి అంటూ ఆశలను స్టేషన్ నుండి బయటకు తీసుకెళ్లిపోయారు.
ఒక ఒక మహిళా కానిస్టేబుల్ లేదు, కనీసం నిబంధనలు లేవు, ఏమీ లేవు. ఏడు దాటితే పోలీస్ స్టేషన్లో మహిళలు ఉంచకూడదన్న నిబంధన కూడా ఎక్కడా లేదు. ఇదే ఇంతకన్నా దారుణమైన ఏమైనా ఉందా? రాజ్యాంగ వ్యతిరేకం. మీకేమైనా ప్రత్యేకమైన చట్టం ఏమైనా ఉందా మీకు?
రండి, ఏడవుతే ఉంచకూడదు.
తొమ్మిది పావు అన్నారు, పూర్ణ గౌరవించారు తొమ్మిది పావు వరకనే. తొమ్మిదిన్నర అయింది, ఇప్పటికే ఇంకా పంపకుండా మహిళల్ని ఏం చేద్దామని మీరు? అది ఒక ఆవిడకి అస్వస్థతకు గురైంది, సమాధానం చెప్పండి.
మండపేటలో పెరిగాము, ఇందులో వాళ్ళని తీసుకొచ్చి ఇందులో కూర్చోబెట్టేశారు. ఎంత తెలివిగా కూర్చోబెట్టేశారు.
ఎలా కదా ఏమండి, ఇదిగో ఆవిడకి హెల్త్ బాగాలేదు, ముందు హాస్పిటల్ పంపించండి ఆవిడని.
నిబంధనలకు విరుద్ధంగా నిర్బంధించిన ఆశా వర్కర్లు,
ఒకసారి ఒకసారి జయరాజ్ ఒకసారి ఉండు, జయరాజ్ ఒకసారి ఉండు, ఒకసారి జయరాజ్ ఒకసారి ఉండు. ఏమండి ఆవిడకి పడుపు, ఆవిడకి బీపీ బాగాలేదు, అర్జెంట్గా ఆవిడ పంపించండి. మాకు ముందు ఆవిడని పంపించండి, కనీసం
పంపించద్దండి హాస్పిటల్కి. అక్కడ వెంటనే జాయిన్ చేసామంటే
ఆవిడ ఒక్కడైనా పంపించండి, మిగతా వాళ్ళు ఎలాగ ఉన్నా కానీ.
చెయ్యండి ఒకసారి.
నిబంధనలకు విరుద్ధంగా నిర్బంధించిన ఆశా వర్కర్లు వెంటనే, అన్యాయంగా నిర్బంధించిన ఆశా వర్కర్లు వెంటనే విడుదల చేయాలి. ఆశా వర్కర్లు వెంటనే విడుదల చేయాలి. ఆశా వర్కర్లు వెంటనే.
సంతకం పెట్టించేసి పంపించేస్తామని చెప్పారండి.
మన బాధ ఎవరే అంటే హాస్పిటల్కి వెళ్తాను.
ఎంత దారుణమైన అసలు, ఎంత దారుణంగా ఆడుకుంటున్నారో మనల్ని పట్టుకునండి.
ఆడుకుంటున్నారు, రమ్మన్నారు, వచ్చాక ఇలా చేశారు.
ఎంత ప్రమాదం అసలు. ఏం చెప్పి తొమ్మిది బాగు పంపించేస్తామన్నారు, ఇప్పుడు ఇంకా లేదు.
తొమ్మిదింటికి మొదలు పెట్టారండి, పది నిమిషాల్లో పంపించేస్తామని.
తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. ఒంట్లో బాగుండి పేషెంట్ కూడా తీసుకొచ్చి ఇక్కడ మాకండి.
ఆవిడ చిన్న బాటిల్ కూడా ఎక్కించుకుందండి పొద్దుట. హై బీపీ అండి ఆవిడకి.
ఇక్కడ పెడతానన్నారండి.
మీరే డాక్టర్లు,
అవి ఎతకాలంటే
ఆడవాళ్ళని అలాగే ఏడిపిస్తారా?
మీరే
పేపర్లు తెచ్చి పెడతారండి.
రాత్రి పది గంటలకి
చేయించుకోండి, అయ్యే మాటలు.
ఎంత దారుణం ఈ ప్రభుత్వం, ఎంత
అలా మాట్లాడి వెళ్ళిపోయారు. ఎవరు ఎవరి పనులు వాళ్ళు
ఆడవాళ్ళని అలాగే
దారుణంగా చేసింది
చక్కబెట్టుకున్నారండి.
ఏడిపిస్తారండి.
మమ్మల్ని. నేను చెప్పి నాకు ఒంట్లో బాగాలేదు సార్ రానంటే రామ్మా నీకు అక్కడ సెలైన్ పెట్టుతావు, సంతకం పెట్టించి పంపిస్తామని చెప్పారు.
బండి మీద తీసుకొచ్చారండి. లేడీ కానిస్టేబుల్ తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిపోయిందండి.
ఏమనలేదండి, రెండు ముక్కలు మాట్లాడి చెప్పేసి పంపించేస్తామన్నారండి మమ్మల్ని.
ఎంత ప్రమాదంగా చేశారు. లేడీ కానిస్టేబుల్ కూడా మాకు ఇక్కడ సెక్యూరిటీ ఎవరు లేరు. మాకు ఎవరు చెప్తారు సమాధానం వీళ్ళకాడ మాకు అసలు.
ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు హెల్త్ పరమైన సమస్య ఏమైనా ఉందా?
ఇంత ఎలాగ అద్దాలలో వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని.
ఇప్పుడు ఇప్పుడు హెల్త్ పరంగా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు మీరు?
మేము ఇబ్బంది పడుతున్నానండి.
అవునండి, ఇబ్బంది పడుతున్నారండి.
నాకు అసలు బాగాలేదండి పొద్దుటి నుంచి కూడానండి.
మాకు ఐదు గంటల కాడి నుంచి వచ్చామండి మాకు.
ఏ- ఏమైంది ప్రాబ్లం ఏంటండి మీకు?
నాకు బీపీ పెరిగిపోయిందండి. పొద్దు నుంచి ఇంజక్షన్లు అవి చేయించుకుని జ్వరం అండి నిన్న నుంచి అండి. నాకు హై బీపీ ఉందండి నాకండి.
ఉం.